జై శ్రీకృష్ణ పరమాత్మకి జై. రేపల్లె వాడలోన గోవర్ధనగిరిలోన బలిగూడాడెనురా రంగడు చెలిగూడాడెనురా. రేపల్లె వాడలోన గోవర్ధనగిరిలోన బలుగూడాడెనురా రంగడు చెలుగూడాడెనురా. నందనవనము పడతులతోడా బృందావనము భక్తులతోడా ఆనందమాడెనురా రంగడు ప్రబంధమాడెనురా. నందనవనము పడతులతోడా బృందావనము భక్తులతోడ ఆనందమాడెనురా రంగడు ప్రబంధమాడెనురా. రేపల్లె వాడలోన గోవర్ధనగిరిలోన పల్గూడాడెనురా రంగడు చెలుగూడాడెనురా. ద్వారకాపురమునందు ద్వాదశ దినమునందు నిండి ఉండెనురా రంగడు నిలచి ఉండెనురా. ద్వారకాపురమునందు ద్వాదశ దినమునందు నిండి ఉండెనురా రంగడు నిలచి ఉండెనురా. అరే పల్లె వాడలోన గోవర్ధనగిరిలోన బలిగూడాడెనురా రంగడు చెలుగూడాడెనురా. పండారే క్షేత్రములోన సౌఖ్యమేలుని సన్నిధిలోన భజించి ఆడెనురా రంగడు పూజించిపోయెనురా. పండారి క్షేత్రములోన సౌఖ్యమేలుని సన్నిధిలోన భజించి ఆడెనురా రంగడు భుజించిపోయెనురా. రేపల్లె వాడలోన గోవర్ధనగిరిలోన బలిగూడాడెనురా రంగడు చెలుగూడాడెనురా. రత్నాల మేడలోన రమ్యమైన ద్వారకులోన రమణులతో కూడి రంగడు నాట్యమాడెనురా. మధురముగాను తాను వేణువును దెనురా. రత్నాల మేడలోన రమ్యమైన ద్వారకలోన రమణులతో కూడి రంగడు నాట్యమాడెనురా. మధురముగాను తాను వేణువును దెనురా. రేపల్లె వాడలోన గోవర్ధనగిరిలోన బలిగూడాడెనురా రంగడు చెలుగూడాడెనురా. కాలింది మడుగులోన కాళీయనా కాళీయనాథుని పడగల పైన కాళింగి మడుగులోన కాళీయనాథుని పడగల పైన నాట్యము చేసెనురా కృష్ణుడు నటన చేసెనురా. కాళింగి మడుగులోన కాళీయనాథుని పడుగుల పైన నాట్యము చేసెనురా కృష్ణయ్య నటన చేసెనురా. రేపల్లె వాడలోన గోవర్ధనగిరిలోన బలిగూడాడెనురా రంగడు చెలిగూడాడెనురా. శ్రీ కడప పురమునందు నారాయణ హృదయమునందు శ్రీ కడప పురమునందు నారాయణ దాసుని హృదయమునందు నిండి ఉండెనురా రంగడు నిలచి ఉండెనురా నిండి ఉండెనురా రంగడు నిలచి ఉండెనురా. రేపల్లె వాడలోన గోవర్ధనగిరిలోన బలుగూడాడెనురా రంగడు చెలుగూడాడెనురా బలుగూడాడెనురా రంగడు చెలుగూడాడెనురా. రేపల్లె వాడలోన గోవర్ధనగిరిలోన. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించమని కోరుచున్నాం. Thank you friends.